నమస్తే అండి, నేను rajak. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతా ఈ దేశం మీద ప్రేమని కొంతమంది ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు పెంచుకోలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరో ఒక యూట్యూబ్ ఛానల్ అనుకుంటా, బట్ అతను వచ్చేసి ఒక ముస్లిం అట. అతన్ని ఒక మాట సదరు యాంకర్ అడిగింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ అడగవచ్చు, వాళ్ళ ఐడెంటిటీ చూసినా, అతను ముస్లిం అని నువ్వు చూసినా, ఆధార్ కార్డు బొక్క బొక్కడ అంటే నెత్తిన టోపీ పెట్టుకున్నాడు, ఇంక చెప్పి చేసేదేం లేదు. ఓకే, ఎవడైనా సరే ఒక మాట అడుగుతా. జర్నలిస్ట్ ఒక మాట అడిగింది, భారత్ మాతకి జై అని చెప్పేసి ఎందుకు అనరు అని చెప్పి. నాకు తెలియక అడుగుతా, ముస్లిం కమ్యూనిటీలో పుట్టినంత మాత్రాన భారత్ మాతకి జై అని ఎందుకు అనరు? మరి ముఖ్యంగా నార్త్ బ్యాచ్, సౌత్లో మరి ముఖ్యంగా నేను పక్కన ఉన్నటువంటి స్టేట్స్ గురించి నాకు పెద్ద ఐడియా లేకపోయినా ఆంధ్ర విషయానికి వస్తే కనుక ఆంధ్రాలో ఉన్నటువంటి ముస్లింలు ఎలాంటి జాతి అయితే కాదు, మేబీ ఉంటారేమో నేను చెప్పలేను. కానీ మెజారిటీ పీపుల్ నేను చూసిన వాళ్ళు ఎవళ్ళు కూడా దేశభక్తి లేని వాళ్ళు అయితే కాదు. కానీ ఇంత చిల్లరగా ఎలా బిహేవ్ చేస్తారు? ఆమె ఏం అడిగింది? భారత్ మాతకి జై అని అడిగింది. అప్పుడు అతను చెప్పను అన్నాడు. భారత్ మాత అంటే తల్లి కదా. అతను ఏం చెప్తున్నాడు? భారత్ మాతకి జై అని అంటే ఎందుకు మీరు అనరంటే, అతను చెప్పినటువంటి వ్యక్తి మా మాట ఏంటంటే, భారత్ మాత, మాత అంటే తల్లి కాబట్టి భారతదేశాన్ని తల్లిగా భావించలేము. మరి ఎవరిని తల్లిగా భావిస్తున్నావు? మన సొంత తల్లి మన దేశం రెండు ఒకటే. మన సొంత తల్లి మనకి పుట్టుకనిస్తే మన దేశం మనకి జీవితాన్ని ఇచ్చింది. మన తల్లి కడుపులో మనం 9 నెలలు ఉంటే ఈ భూమి మీద మనం చచ్చేంత వరకు ఉంటున్నాం. మరి అలాంటిది 9 నెలలు మనల్ని పోషించినటువంటి తల్లి, అంటే కడుపులో పెట్టి పోషించినటువంటి తల్లి, నవమాసాలు మోసినటువంటి తల్లినే మనం అలా చూస్తున్నాం. ఆ తర్వాత మనకు ఒక వయసు వచ్చేదాకా పెంచే తల్లినే మనం అలా చూస్తాం. మరి అలాంటిది బయటకు వచ్చిన దగ్గర నుంచి మనల్ని తన ఒడిలో పెట్టుకుంటుంది కదా. మరి అలాంటప్పుడు మన భూభాగాన్ని మనం మాతని ఎందుకు అనకూడదు? ఇది ఎక్కడ లాజిక్? మనకి ఎవరు నేర్పినాడు ఈ విద్య? నెక్స్ట్ జర్నలిస్టు, గాంధీని మీరు నమ్ముతారా? నమ్ముతారంటే నమ్ముతా అన్నాడు. మళ్ళీ జర్నలిస్టు, మరి గాంధీని జాతి పిత అంటారు కదా. పిత అంటారు, ఎందుకంటారు నాకు తెలియదు. పిత అంటే తండ్రి కదా, ఎందుకంటారో తెలియదు. భారతదేశాన్ని కొంతమంది తమ తల్లిగా భావించలేకపోతున్నారు, అలా పిలవలేకపోతున్నారు. కొంతమంది జనగణమన వస్తే నిలబడి లెగిసి మన దేశ జాతీయ గీతానికి కూడా గౌరవం ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజున కొన్ని కొన్ని ప్రాంతాల్లో నెలకొని ఉంది. మన దేశాల్లో చదువుకొని వైట్ కాలర్ జాబ్స్ చేస్తా కూడా పాకిస్తాన్ అనే దేశం యొక్క ట్రాప్లో పడిపోయి మన దేశాన్ని తాకట్టు పెడతా ఉన్నారు. అదేమంటే జిహాద్ అంటారు, పవిత్ర యుద్ధం అంట. ఏమి సాధించడానికి పవిత్ర యుద్ధం చెప్పండి, నాకు తెలియకడుగు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది పవిత్ర యుద్ధాలు? వాళ్ళు ఏమైనా సుఖంగా ఉన్నారా ఆ దేశాల్లో? అరబ్ కంట్రీస్ మీరు చూడండి, వాళ్ళు ఇస్లాంని అనుసరిస్తారు కదా, మరి వాళ్ళు ఎందుకు ఇలా లేరు ఇంత సైకోతనంతో? మనం ఎందుకు ఇలా ఉంటున్నాం? ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? ఒకప్పుడు భారతదేశంలో పాకిస్తాన్ అంతర్భాగమే కదా, కేవలం వాళ్ళు మనం ఎందుకు ఇలా ఉంటున్నాం? మన చుట్టుపక్కల ఉన్న దేశాలు ఎందుకు ఇలా ఉంటున్నాయి? మన చుట్టూ ఉన్న పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా ఇంతే. మొత్తం మతహంకారం. మతం ప్రేమ ఉండొచ్చు, తప్పు లేదు, కానీ మత అహంకారం పెరిగిపోవడం చాలా తప్పు. దీనివల్ల మనిషిని మనిషిగా చూసేటటువంటి వాల్యూస్ తగ్గిపోతాయి.
భారతదేశాన్ని మనం తల్లిగా చూడలేం. పాకిస్తాన్ మ్యాచ్ గెలిస్తే గంతులేస్తాం. ఏంటి ఎవడు చెప్తున్నాడు ఇదంతా మీకు? ఎక్కడ నేర్పిస్తున్నారు ఇదంతా? మీరు అడగొచ్చు, నువ్వు చిన్నప్పుడు మదర్సా, నా లైఫ్లో ఇప్పటివరకు నేను మదర్సా గుమ్మం కూడా దొక్కలు, నాకు తెలియదు ఎలా ఉంటుందో కూడా. ఓకే, కాబట్టి అక్కడ ఏం చెప్తేస్తారో నాకైతే తెలియదు. కాబట్టి ఒక విషయం అర్థం చేసుకోండి, ఏదైనా మన దేశం కంటే ముందే, మతమైనా సరే మన దేశం కంటే తర్వాత మతం కూడా ముందు ఫస్ట్ ప్రయారిటీ మన దేశమే. మతం ఎప్పుడు గుండెల్లో ఉండాలి, మనసులో ఉండాలి. అరే మతం ఉండేది మనశ్శాంతి కోసం రా బాబు, దాన్ని చంపుకొని చచ్చి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కొట్టుకొని చావడానికి కాదు. కాబట్టి ఇలాంటి మైండ్ సెట్ ఉంటే కొంచెం మార్చుకోండి, ఇది కరెక్ట్ కాదు. అది ఏ రిలీజియన్కైనా సరే, ఏ మతమైనా సరే, ఇది ఇలా ఉంటే కనుక మనశ్శాంతి ఉండదు మీకు. దేశాన్ని గౌరవించినట్టు ఉంటే అంత, పోతే అంత.